వెంటనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్, కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ అసెంబ్లీలో చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే, అసెంబ్లీలో చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే, అసెంబ్లీలో చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే. కేసీఆర్, కేసీఆర్, Congress party, Congress party, Congress party.
Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. టిఆర్ఎస్ గుండెలారా, కేసీఆర్, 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 ఖబర్దార్ గుండెలారా, ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెలారా.
KCR, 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 KCR.
K C R, K T R, K T R, Reddy, Reddy, Congress party, Congress నాయకత్వం.
Mahesh అన్న గారి ఆదేశాల మేరకు డిసిసి జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, అదేవిధంగా మా ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కేసీఆర్, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల ఇక్కడ దిష్టి బొమ్మలను నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఒక దళిత నాయకుడు అయినటువంటి గడ్డం ప్రసాద్ స్పీకర్ గారిపై అసెంబ్లీలో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా, జగదీశ్వర్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మను, కేసీఆర్ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అసెంబ్లీలో మీరు ఒక మాజీ మంత్రిగా, రెండుసార్లు మంత్రిగా, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడితే మాటలు హుందాగా ఉండాలా? ఎంతోమంది ప్రజలు అసెంబ్లీ సమావేశాలను లైవ్లో వీక్షిస్తారు. మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే ఏకపక్షంగా ఒక కులానికి మతానికి చెందిన మాటలు మాట్లాడి ఏక ఏక వాక్చాతుర్యంతో మీరు మా దళిత నాయకుడైనటువంటి తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని ఏవైతే వ్యాఖ్యలతోటి మీరు ఖండించారో ఆ వ్యాఖ్యలకు మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నంద నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు క్షమాపణ చెప్పకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు ప్రతి మండల కేంద్రంలో ఈ యొక్క దిష్టి బొమ్మల దగ్ధ కార్యక్రమం ఉన్నది. మీరు క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు అందరు కూడా మిమ్మల్ని ముట్టడిస్తారని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇంకోటి, కేసీఆర్ గారి దిష్టి బొమ్మను దగ్ధం చేశాం. ఎందుకే దగ్ధం చేశామంటే కేసీఆర్ గారు కూడా దళిత విద్రోహి. ఎందుకు దళిత విద్రోహి అంటే ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే కేసీఆర్ గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుని చేస్తా అన్నాడు. అదేవిధంగా మీరా కుమారి గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆయనని కలుస్తా అని చెప్తే ఈయన ఆమెకు సమయం ఇవ్వలేదు. ఇదే విధంగా ప్రతి ఒక్క దాంట్లో దళితులకు మోసం చేస్తూ ఆ బీఆర్ఎస్ పార్టీ దళితుల దళితుల పక్షాన వ్యతిరేకంగా ఉంటూ ఇలా దళిత నాయకుల పైన అసెంబ్లీలో కూడా మీరు అందరు చూడాలా, గమనించాలా. అసెంబ్లీలో కూడా ఒక దళిత స్పీకర్ పైన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో, ఈ బీఆర్ఎస్ నాయకుల ఆగడాలు అరాచకాలు ఎలా ఉన్నాయో మీరందరు గమనించాలని చెప్పి చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇంకా అధికారం ఉందనుకుంటున్నారు, కానీ మేము మీలాగా రౌ రౌడీజం, దౌర్జన్యం, అక్రమ అరెస్టులు చేయట్లేదు మా రేవంత్ రెడ్డి గారు. కావున మీరంతా ఇంత స్వేచ్ఛగా ఉన్నారని చెప్పేసి మీరు ఒక్కసారి మీ గుండెపై చేతి చేసుకొని మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. గతంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఎంత పరిపాలన అంటే శాంతియుత స్వేచ్ఛ భావంతో ఇలా ఒక తుగ్లక్ పాలనని జయించి ఈ రోజు శాంతియుతంగా ప్రజాపాలన కొనసాగుతుంది. ఈ శాంతియుత ప్రజాపాలనలో ప్రజలంతా క్షేమంగా ఉన్నారు. ప్రజలంతా ఫ్రీడమ్ తోటి ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రాలలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వారు ఎంతో అభివృద్ధి చెందుతా ఉన్నారు. కానీ మీ పరిపాలనలో ఎలా ఉండేదంటే ఒక సామాన్యుడి భయమే, ఒక అధికారి భయమే, ఒక రైతు భయమే, ఒక దళితుడికి భయమే ఉండే. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రజాపాలనలో అందరూ సుభిక్షంగా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి ఫలాలు అందించి రేవంత్ రెడ్డి గారు మంచి పరిపాలన అందిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే ఇక్కడ మేము నిరసన చేసినామో దానికి కట్టుబడిగా మీరు జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, ప్రెసిడెంట్ కానీ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇళ్ళను ముట్టడని చెప్ప ముట్టడిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సీనియర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన గారి ఆదేశాల మేరకు మా నియోజకవర్గంలో ఇలా మొత్తం ఆందోళనలు జరుగుతున్నాయి.
ఈరోజు నందిపేట మండల్లో మన కాంగ్రెస్ లీడర్లు అయినటువంటి మన తెలంగాణ రాష్ట్ర లీడర్ అయినటువంటి మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు, అలాగే మన ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయన్న గారు, అలాగే మా నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున మేము ఒకటే ముఖ్యంగా తెలియజేస్తున్నాం టీఆర్ టీఆర్ఎస్ నాయకులకు, మీరు మాట్లాడే మాట విధానం ఏదైనా కానీ ఫస్ట్ ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి నేను ఒక దళితుడి తరపున మీకు హెచ్చరిస్తున్నాను. ఇవాళ అసెంబ్లీలో మా దళిత నాయకుడైనటువంటి స్పీకర్ అయినటువంటి స్పీకర్ పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాటలను మీరు వెంటనే క్షణ క్షమాపణ చెప్పాలని మేము నందిపేట మండలం తరపున తరపున నేను మీకు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. టీఆర్ఎస్ నాయకులకు ఒకటే, దళితులంటే మేము వీళ్ళు పడుతున్నారు కాదు, పడుతు ఎట్లా అంటే అట్లా పడుతున్నారు కదా అని చెప్పేసి మాట్లాడితే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము దళితులము అందరం ఐక్య ఐక్య ఐక్యమతమై మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇప్పటికీ మీకు ఎక్కడ కూడా విలువ లేకుండా చేసినాము. ఉన్నటువంటి మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఉన్నటువంటి మీ టీఆర్ఎస్ నాయకులకు కూడా రానున్న రోజుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది లేకుండా చేస్తామని దళితు దళితుల తరఫున నేను మీకు గట్టి హెచ్చరి హెచ్చరిస్తున్నాను.